Hi, hello, welcome back to Indian lifestyle. ఈ వీడియో దేని గురించి అంటే, ఏ పేరు వింటే తలనొప్పి వస్తుందో, చిచి కాదు, ఏ పేరు వింటే పట్టిన తలనొప్పి వదిలిపోతుందో, ఏ పేరు వింటే 1000 ఏనుగుల బలం వస్తుందో, మాకు 1000 ఏనుగులు వద్దు గాని ఆ పేరేంటో చెప్పమ్మా అని చెప్పి తిట్టుకుంటున్నారు కదా, వస్తున్నా వస్తున్నా ఆ పేరు దగ్గరకే వస్తుందేనండి. మనందరికి ఎంతో ప్రాణప్రదమైన టీ. టీ అనేది ఒక్క అక్షరమే అయినా ఇది చేసే మాయ ఉంటది చూడండి. దీని మాయలో పడిన వాళ్ళకే తెలుస్తుంది. మనం ఉదయం నిద్ర లేవగానే నిద్రమత్తును వదిలించి మనిషిని మరమనిషిగా మార్చి చకచకా చకచకా పరిగెత్తించే శక్తి పేరే టీ. చెట్ల ఆకులు మనకు tea powder లాగా ఎలా రూపాంతరం చెంది మన ఇళ్లల్లో tea powder లేనిదే రోజు గడవదు అనే విధంగా ఎలా తయారవుతుందో ఈ రోజు వీడియోలో చూద్దాం. ఇప్పుడు మనం చూస్తున్న ఈ టీ ఎస్టేట్ అంతా కూడా కేరళలోని వాయనాడ్ అనే ప్రాంతంలోని టీ ఎస్టేట్ అన్నమాట. ఈ టీ ఎస్టేటు ఒక ఊరులా ఉంది. ఊరంతా కూడా ఇదే ఆక్రమించేస్తుంది ఈ ప్రాంతం అంతా కూడా. చూడండి, ఈ ఎటు దారి నుంచి వెళ్ళినా కూడా ఈ లోపలికి ఇలా వెళ్ళిపోవడమే తప్ప ఇక ఎండ్ అనేది ఉండదన్నమాట. ఎస్టేట్ అంటే ఇక ఒక ఊరంతా ఇదే మొత్తం కూడా. చూడండి ఇటంతా కూడా ఇలా ఎంత దూరమైనా ఇలా వెళ్ళిపోతూనే ఉంటామన్నమాట ఈ లోపలికి వచ్చేస్తే. ఇక్కడ ఈ కూలీలందరూ వచ్చి కూడా ఈ ఆకులైతే లేత లేతగా చిగురాకులు మాత్రమే కట్ చేస్తారు. ఎందుకంటే ఆ చిగురాకులే మనకు మనం వాడుకునే టీ పౌడర్లా ఉపయోగపడుతుంది అన్నమాట. ఈ ముదురాకులన్నీ కూడా దేనికి ఉపయోగపడవు. కొత్త కొత్తగా వచ్చే చిన్న చిన్న ఆకులు మాత్రమే తెంపుతారు కూలీలందరూ కూడా. ఇదంతా కూడా టీ ఎస్టేటే. ఎటు కనుచూపు మేర ఎంత దూరం చూసినా కూడా, ఎంత దూరం వెళ్ళినా కూడా చూడండి, ఇలాంటి ఈ ముదురాకులు కాకుండా కొత్తగా పుట్టుకొచ్చే చిన్న చిన్న ఆకులు, లేత లేత కలర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇంత లేత లేత ఆకులు మాత్రమే మనకు tea powder లాగా మారుతుందన్నమాట. ఇదంతా కూడా మనం ఫ్యాక్టరీలో ఎలా టీ పౌడర్లా మారుతుందో చూద్దాం, ఎలా తయారు చేస్తారు ప్రాసెస్ అంతా కూడా. ఇక్కడంతా కూడా ఈ చిన్న చిన్న లేత టీ ఆకుల్ని కూలీలందరూ కలెక్ట్ చేసుకొని ఇదంతా కూడా చూడండి, టీ ఎస్టేట్ అంటే ఎంత పెద్దగా ఒక ఊరు మొత్తం ఈ టీ చెట్ల దుప్పట కప్పుకున్నట్లు ఉంటుంది. ఇది వచ్చేసి బయ్యర్స్ ఇక్కడ ఉండేసి కూలీల చేత ఆకు కట్ చేయించుకుంటారు కాబోలు. ఇక్కడైతే ఒక టెంట్ లాగా ఉంది. ఆ టెంట్లో కూడా ఇట్లా ఈ చెట్టు మొద్దులు కూర్చోడానికి వీలుగా వాళ్ళు ఆ సిట్టింగ్స్ లాగా అరేంజ్ చేసుకున్నారు. ఇవైతే మాకు మటన్ షాపుల్లో అయితే నేను చూశాను. మటన్ షాపుల్లో మా ఊర్లో అయితే మటన్ షాపుల దగ్గర ఉంటాయి. ఇప్పుడు మనం టీ ఎస్టేట్ నుంచి ఫ్యాక్టరీకి వచ్చేసామన్నమాట. చూశారు కదా, ఈ ఫ్యాక్టరీ వచ్చేసి పెద్దది. మొత్తం ఎంత పెద్ద ఫ్యాక్టరీ అంటే చాలా పెద్దగా ఉంది ఈ ఫ్యాక్టరీ మొత్తం కూడా. ఈ ఫ్యాక్టరీ మొత్తం కూడా ఇంత పెద్దగా ఉంది. మనమైతే ఇప్పుడు ఫ్యాక్టరీ లోపలికి వెళదాం. ఫ్యాక్టరీ లోపలికి వెళ్ళే ముందుగా ఇక్కడైతే ట్రాక్టర్లో చూశారు కదా, మనకి ఇక్కడ కనిపిస్తుంది టీ ఆకు అయితే వచ్చేసింది. వచ్చేసి ఆ ఆకుని కూలీ ఇక్కడ ఇదే వ్యాపారం, కూలీలు అయితే ఆకుని కట్ చేస్తారు. కానీ ఇక్కడ ఫ్యాక్టరీలోకి మాత్రం వెళ్ళడానికి మాత్రం ఈ మిషనరీ ద్వారా పైకి లోపలికి ఫ్యాక్టరీలోకి పంపిస్తున్నారు. ఇక్కడ పెద్ద రింగ్ లాంటిది ఉంటే దానికి ఒక హుక్కు లాంటి దానికి ఆ టీ ఆకు మూటలన్నిటినీ కూడా ఆ హుక్కు ద్వారా రన్వే లాగా పైకి పంపిస్తూ ఉంటారు ఫ్యాక్టరీ లోపలికి. ఈ ఫ్యాక్టరీలోకి అయితే మనం కూడా ఎంటర్ అవుదాం. వెళ్ళబోయే ముందుగా ఫ్యాక్టరీ మొత్తాన్ని కూడా ఒకసారి చూడండి. ఊరు చివరన ఎంత పెద్ద ఫ్యాక్టరీ ఉందో, ఈ చుట్టుపక్కల అంతా కూడా టీ ఎస్టేట్ మొత్తం వచ్చేసి కూడా టీ ఎస్టేట్. ఫ్యాక్టరీ అయితే చాలా పెద్దగా ఉంది. ఎంట్రన్స్ అయితే ఇటు చూడండి పైన అంతా కూడా. ఇక్కడైతే నో ఫోటోగ్రఫీ నో షూటింగ్ అని బోర్డు అయితే పెట్టారు. పర్మిషన్ ద్వారా అయితే వీడియో తీసుకున్నాము. ఇదంతా కూడా లోపలంతా కూడా టీ ఫ్యాక్టరీకి సంబంధించిన ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. మనమైతే ఇప్పుడు లోపలికైతే ఎంటర్ అవుదాం. ఇందాకే చూసాం కదా, ఇక్కడ హుక్కుకే తగిలించేసి ఆ టీ ఆకు మూటల్ని లోపలికి పంపిస్తారు.
ఇటువైపు నుంచి. ఇక్కడైతే మనకు సీనరీ కనిపిస్తుంది. ఈ start your morning healthy tea అని చెప్పేసి, మన మార్నింగ్ హెల్తీగా టీతో స్టార్ట్ అవ్వాలని. ఇక ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళితే ఇక్కడైతే అసలు ఈ కలప మొత్తం, ఈ వుడ్ అంతా కూడా ఇంత వేడికైతే మేము ఉండలేకపోయాము అసలు. సో కెమెరా అయితే, నాకు ఫోన్ అయితే కూడా చాలా హీట్ వచ్చేసింది. ఎందుకంటే అక్కడ వాతావరణం అంతా కూడా అక్కడంతా బ్లోయర్ అది అయితే ఈ వుడ్ అంతా కూడా అందులో వేసేసి మండిస్తూ ఉంటారు. ఇక్కడ మేనేజర్ వచ్చేసి అంతా చూయించి తను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు. ఈ తలుపులు తీసి లోపలికి వుడ్ వేసేస్తారు, అదంతా మండుతూ ఉంటుంది. ఆ తలుపులు వేసుంటేనే అక్కడ ఉండలేకపోయాం, నిలబడలేకపోయాము. అతను అదంతా వివరించి చెప్పి అది ఓపెన్ చేస్తుంటే చూస్తున్నాం కదా, ఒక రాడ్ లాంటి దాంతో ఒక విండో అయితే ఓపెన్ చేశాడు. నేనైతే ఆ పక్కన కూడా ఉండలేకపోయాను అంత వేడికి. ఇప్పుడైతే మనం ఫ్యాక్టరీ లోపలికి వచ్చేసాము. ఫ్యాక్టరీలో అయితే మాత్రం ఈ ఘాటు వాసనకైతే చాలా వరకు మామూలు వాళ్ళైతే, మామూలు మనుషులు, మామూలు మనం అయితే ఉండలేము. అక్కడ వర్కర్స్ అయితే మాత్రం ఇక తప్పదు కాబట్టి వాళ్ళకి అలవాటు అయిపోతుంది. నేనైతే కాసేపు ఉండలేక బయటకు అయితే వచ్చేసాను. కానీ మళ్ళీ వీడియో తీయడం కోసం లోపలికి వచ్చాను. ఇదంతా కూడా tea powder ప్రాసెస్ జరిగే మిషనరీ. ఇక్కడంతా కూడా types of tea powders ready అవుతూ ఉంటుంది. బ్లాక్ అంటే డార్క్గా కావాలంటే, లైట్ కలర్ టీ. కొంతమంది హౌసెస్లో చాలా లైట్గా, మైల్డ్గా. ఇక్కడ వచ్చేసి టీ ఆకు, ఆ పచ్చటి టీ ఆకు ఇలా డ్రై అయిపోయి రోస్ట్ అయిపోతుంది అనమాట. రోస్ట్ లాగా చూడండి, ఆకు మొత్తం రోస్ట్ అవుతుంది. రోస్ట్ అయిపోయి కట్ చేస్తుంది మిషను. సన్న సన్నటి ముక్కల్లాగా కట్ చేసి రోస్ట్ చేసేస్తుంది. బాగా డ్రై అయిపోయి రోస్ట్ చేస్తుంది. అక్కడ నుంచి అతను మమ్మల్ని వేరే చోటకి తీసుకెళ్ళాడు. అదంతా కూడా ఎలా డ్రై అవుతుంది, ఆకు ఎలా కట్ అవుతుంది, స్టెప్ బై స్టెప్ మొత్తం కూడా. ఒక మిషనరీ నుంచి ఇంకో మిషనరీకి వచ్చేసరికి క్వాలిటీ మారిపోతూ ఉంటుంది అనమాట. చూస్తున్నాం కదా, ఇక్కడంతా డ్రై అయిపోతుంది. గ్రీనరీ మొత్తం కూడా కనిపిస్తుంది కదా, డ్రై అయిపోయి మనకు పౌడర్ లాగా రోస్ట్ అయిపోయి బయటకు వస్తుంది అనమాట.
వచ్చిన తర్వాత గ్రేడింగ్ ఉంటుంది. కొన్ని కొన్ని మనం చూస్తుంటాం కదా, కొన్ని అయితే గుళికల్లాగా పూసల పూసలుగా ఉంటుంది tea powder. కొన్ని కొన్ని అయితేనేమో పౌడర్ లాగా మెత్తగా ఉంటుంది. కొన్ని కొన్ని టీ పౌడర్లు అయితే ఆకులు ఆకుల్లాగానే ఉంటుంది. అవన్నీ కూడా ఇలా గ్రేడ్ చేసి రకరకాలుగా స్ట్రాంగ్ హోటల్స్ కావాలంటే ఒక రకంగా, లాట్గా క్వాంటిటీ లాట్ క్వాంటిటీలో ఇవ్వడానికి హోటల్స్ సప్లయర్స్కి, రెస్టారెంట్స్కి రకరకాలుగా రకరకాలుగా వాళ్ళు మార్చి మార్చి ఇస్తారట. హోమ్ డెలివరీస్ వేరేగా, హోమ్లీ చాయిస్ వేరేగా ఉంటుంది. కొంచెం మైల్డ్గా లైట్ టేస్ట్తో తాగుతారు కదా టీ. అదే హోటల్స్ కానీ రెస్టారెంట్ కానీ అయితే కొంచెం డార్క్గా టీ ఫ్లేవర్ స్ట్రాంగ్గా అనిపించేలా కొంతమంది కోరుకుంటే, కొంతమంది ఏమో టీ ఫ్లేవర్ చాలా లైట్గా ఉండాలని కొంతమంది కోరుకుంటారు. అలా ఎవరి కోరిక మేరకు వాళ్ళకి రకరకాల టైప్స్ ఆఫ్ ఫ్లేవర్స్లో ఇక్కడ ప్యాకింగ్ జరుగుతుంది. ఇక్కడ మనం కొన్ని విషయాలను గమనిస్తే ఒక చోట అయితే గ్రేడింగ్ జరుగుతుంది, ఒక చోట అయితే రోస్టింగ్ జరుగుతుంది, ఇంకో చోట అయితే ప్యాకింగ్ జరుగుతుంది. ఈ ఘాటుకి మాత్రం నేను చాలా అయితే చాలా ఇబ్బంది పడ్డాను. సన్నటి దుమ్ము లాంటి పొర మనల్ని ఉక్కిరి బిక్కిరి చేసేస్తుంది. ఇక్కడ దీన్ని భరించడం ఇక్కడ వర్కర్స్కి, స్టాఫ్కి మాత్రమే సాధ్యం. ఈ టీ ఆకు రకరకాల దశలు మార్చుకొని టీ పౌడర్లా మారి టీ రూపంలో మనల్ని ఆహ్లాదపరచడానికి ఎంత ప్రాసెస్ జరుగుతుందో ఈ వీడియోలో అయితే మనం చూడొచ్చు.
ఈ టీ పొడిని చూస్తుంటే చాలా ఆశ్చర్యం అయితే కలుగుతుంది. కళ్ళ ముందే పచ్చటి ఆకు ఇంత డార్క్ కలర్లో టీ పొడిలా మారిపోవడం అయితే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈ భూభాగం మీద వెలుతురు పడని ప్రాంతం అనేది, ప్రదేశం అనేది ఏదైనా ఉందంటే చూయించొచ్చేమో కానీ, టీ అనే మాట వినబడని ప్రాంతం కానీ ప్రదేశం కానీ చూపించడం అంటే మాత్రం కష్టమనే చెప్పాలి. ఇదంతా కూడా ప్యాకింగ్ ఏరియా. వీళ్ళైతే పెద్ద పెద్ద గోతాలకే ప్యాక్ చేసేస్తున్నారు. మనకు విడిగా కావాలన్నా కూడా అవైలబుల్గా మనకు కేజీ కాడ నుంచి 5 కేజీ 10 కేజీస్ కాడ నుంచి మనం ఈ ఫ్యాక్టరీ వాళ్ళ దగ్గరే కొనుక్కోవచ్చు. ఇవన్నీ కూడా టీ పొడితో నిండిన బస్తాలన్నమాట. వరుసగా చూడండి ఎన్ని బస్తాలు పెట్టారు. tea powder ఇదంతా కూడా ఫ్యాక్టరీలో ఎంత tea powder తయారవుతుంది బస్తాలు బస్తాలకి. ఇటు నుంచి అయితే మనం ఇక బయటకు వచ్చేస్తున్నాం. ఇదంతా ఫ్యాక్టరీ చూసుకుంటూ బయటకు వచ్చేస్తున్నాం. ఇక్కడైతే దసరా పండుగ సందర్భంగా ఈ ఫ్యాక్టరీ వాళ్ళు ఆయుధ పూజ జరిపించుకుంటున్నారు. ఈ పక్కనే వచ్చేసి ఈ ఫ్యాక్టరీకి సంబంధించిన ఆఫీస్ రూమ్ అయితే ఉంది. వీళ్ళైతే మనల్ని వాళ్ళు తయారు చేసిన టీని టేస్ట్ చేసి వెళ్ళమని ఆహ్వానించారు. ఇక్కడ వాల్ మీద అయితే మనం చూడవచ్చు రకరకాల టీ పౌడర్స్, ఈ ఫ్యాక్టరీ వారు తయారు చేసిన టీ ప్యాకెట్స్. అలాగే విదేశీయులు సైతం ఇక్కడ టీని ఇష్టపడుతూ సెల్ఫీలు దిగిన ఫొటోస్ను కూడా ఇక్కడ అలర్ట్ చేశారు. స్టాఫ్ వాళ్ళు మా కోసం టీ అయితే తయారు చేసి తీసుకొచ్చారు. ఇప్పుడైతే మనం ఈ టీని టేస్ట్ చేద్దాం.
இது குடிக்கலாம் வா.
టీ సువాసన మాత్రం అద్భుతంగా ఉంది.
இது குடிடா, நல்லா இருக்கும்டா.
టేస్ట్ అయితే సూపర్గా ఉంది అసలు. ఇక్కడైతే టీ వలన కలిగే బెనిఫిట్స్ కూడా ఒక బోర్డు లాంటిది తయారు చేసి పెట్టారు. అదేంటో చూద్దాం.
గుండెను ఆరోగ్యంగా ఉంచుతుందట, క్యాన్సర్ను అడ్డుకుంటుందంట, డయాబెటిక్ లెవెల్స్ని తగ్గించి జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుందంట, ఒత్తిడిని తగ్గించి ఎముకలు బలంగా ఉండడానికి సహాయపడుతుందట, మన ఒంట్లో ఉన్న బ్యాడ్ టాక్సిన్స్ అన్నిటిని బయటికి పంపించి చర్మాన్ని మెరిసేలా తయారు చేస్తుందట, జుట్టు పెరగడానికి హెల్ప్ అవుతూ ఒంట్లోని కొవ్వుని కరిగిస్తుందట. అంతేకాక మనలో ఉన్న స్ట్రెస్ను దూరం చేసి మానసిక ప్రశాంతతను కూడా ఇస్తుందట. అయ్యో బాబోయ్, టీ ఇన్ని పనులు చేస్తుందని నాకైతే ఇప్పుడే తెలిసింది. అందుకే కాబోలు విదేశీయులు సైతం ఆకర్షితులయ్యారు. ఇక మేము కూడా అక్కడ స్కానర్ బోర్డు ఉంటే మేము కూడా స్కాన్ చేసి రేటింగ్ ఇచ్చేసి తిరుగు ప్రయాణం అయ్యాము. మాకు రిటర్న్లో వచ్చే దారిలో కాఫీ తోటలు కూడా కనిపించినాయి. అసలు కాఫీ తోటలు చాలా ఆశ్చర్యం వేసింది. టీ తోటలే అనుకుంటే, ఈ టీ ఆకులు టీ తోటలే అనుకుంటే కాఫీ తోటలు ఇంకా ఆసమ్ అసలు. ఇవన్నీ కూడా కాఫీకి సంబంధించిన కాఫీ చెట్లు అన్నమాట. ఈ చెట్ల ద్వారా టీ అయితే మనకు ఆకుల ద్వారా వస్తుంది, అయితే ఈ కాఫీ వచ్చేసి ఈ చెట్లకు కాసే చిన్న చిన్న కాయల ద్వారా టీ గింజల్లాగా వీటిని కూడా డ్రై చేసి రోస్ట్ చేసి మనకు కాఫీ పౌడర్ లాగా అందుబాటులోకి వస్తుంది. మనం కాఫీ కాయలను అయితే ఇదిగో వీడియోలో చూస్తున్నాం కదా, పచ్చిగా ఉన్న కాఫీ గింజలు అన్నమాట ఇవైతే. ఇవన్నీ కూడా కాఫీ చెట్లే, కాఫీ చెట్ల తోట అన్నమాట ఇదంతా కూడా. ఇక ఇక్కడ నుంచి మేమైతే నెక్స్ట్ వేరే చోటకైతే ప్రయాణం అయ్యాము. అదేంటో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Thanks for the watching.